అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కొత్త మంత్రులు ఎవరు? 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది ఇబ్బందులు పడ్డారు. కేసులు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా చితికిపోయారు, కక్ష సాధింపులు ఎదుర్కొన్నారు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెయిన్ టార్గెట్గా మారారు. ఇలా చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళలో కొంతమంది ఇప్పుడు ఎమ్మెల్యేలుగా గెలిచారు, కొంతమంది పార్టీలో కీలకంగా మారారు. సో ఇప్పుడు కొత్త క్యాబినెట్ కూర్పులో పార్టీ అసలు ఏ అంశాలను అర్హతగా తీసుకుంటోంది, ఏ ఏ అంశాలను క్వాలిఫికేషన్స్గా చూస్తోంది, వాళ్ళకి ఎక్కువ కేసులుంటే మంత్రి పదవి ఇస్తారా, లేదా పార్టీ కోసం ఎక్కువ ఖర్చు పెడితే మంత్రి పదవి ఇస్తారా, లేదా సామాజిక సమీకరణాలు మాత్రమే చూడాలంటారా, లేదా జిల్లాల ప్రాతిపదికన ఒక్కో జిల్లాకు ఒక్కో సీట్ మంత్రి పదవి అంటారా, ఇలా ఏ అంశాలను చూస్తారు అనేది చాలా కీలకంగా మారింది. సో ఇప్పుడు మనం కేసుల పరంగా చూస్తే ఇదిగో ఎవరైతే ఎక్కువ కేసులు ఎదుర్కొంటారో వాళ్ళకే మంత్రి పదవి అంటే ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ గారు టాప్లో ఉంటారు. చింతమనేని ప్రభాకర్ దెందులూరు ఎమ్మెల్యే గారు, 2009 ఆయన ఎమ్మెల్యే, 2014 ఎమ్మెల్యే, 2019లో ఓడిపోయారు, 2024లో ఇప్పుడు మళ్ళీ మూడోసారి భారీ మెజార్టీతో గెలిచారు. సో ఆయన ఒకప్పుడు 2009 నుంచి 14 ఆ తర్వాత కూడా పార్టీని జిల్లాలో ఒక రకంగా ఆయన భుజం మీద మోశారు. 2009లో పార్టీ గెలిచిన తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో ఏ పోరాటం చేయాలన్నా ఉద్యమం చేయాలన్నా ఆయనే ముందుండేవారు. ఒక రకంగా జిల్లా మొత్తాన్ని లీడ్ చేశాడు ఆయన. 2014లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు, విప్పిచ్చారు. సో ఇలా కొన్ని పరిణామాలు జరిగాయి. 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ గారి మీద పెట్టని కేసు అంటూ లేదు. అట్రాసిటీ కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ పెట్టారు, చిన్న చిన్న కేసులు, పెద్ద కేసులు, చాలా చాలా కేసులు పెట్టారు. మొత్తం మీద అంటే కేసులే అర్హత అయితే ఆయన ఫస్ట్ అనమాట. దాదాపుగా 94 కేసులు ఉన్నాయి ఆయన మీద, 94 కేసులు. ఇందులో సీరియస్ కేసులు కొన్ని ఉన్నాయి, నార్మల్ చిన్న చిన్న కేసులు కొన్ని ఉన్నాయి. అయితే కేసులే ప్రామాణికంగా తీసుకుంటే అది. అలాగే ఏలూరు జిల్లాలో ఇప్పుడు జిల్లాకు ఒకటి ఇవ్వాలి అంటే ఏలూరు పార్లమెంట్లో ఆయన కాకుండా ఇంకెవరూ లేరు. ఇప్పుడు పోలవరం కానీ, పోలవరం ఏమో జనసేనకి ఇచ్చారు, జనసేనలో ఆల్రెడీ వేరే ఉన్నారు. చింతలపూడి కొత్త అభ్యర్థి, అలాగే కామినేని శ్రీనివాస్ గారు కైకలూరు గతంలో మంత్రిగా పనిచేశారు. ఇటు కొలుసు పార్థసారథి గారు పార్టీలో కొత్తగా వచ్చారు. ఉంగుటూరు జనసేనకి ఇచ్చారు. అంటే ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఏ కోణంలో చూసుకున్నా ప్రభాకర్ గారి కంటే సీనియర్ ఇంకొకరు లేరు, ఆయనకంటే సీనియర్ లేరు, ఆయనకంటే కేసులు ఎదుర్కొన్న వాళ్ళు లేరు. ఇలా అర్హతలు ఉన్నాయి. లేదు ఫైనాన్షియల్గా చూసుకుంటే ఇంకా కొన్ని పేర్లు, ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు ఉన్నారు. పల్నాడు జిల్లాలో ఒక రకంగా ఫైనాన్షియల్గా పార్టీని ఆయనే లీడ్ చేశారు. చాలా కాలం 5 ఏళ్ల పాటు పార్టీలో ఇతర నియోజకవర్గాలకు కూడా ఆయనే ఖర్చు పెట్టారు.
సో ఆయన పేరు కూడా పరిశీలించవచ్చు. అలాగే గొట్టిపాటి రవికుమార్ గారు ఫైనాన్షియల్గా ఆయన కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెయిన్ టార్గెట్గా మారారు. ఆయన గ్రానైట్ క్వారీలన్నీ మూసుకోవాల్సి వచ్చింది, క్వారీలన్నీ ఆపుకోవాల్సి వచ్చింది. ఆయన కూడా పార్టీకి కమిటెడ్గా ఉన్నాడు. పార్టీ మారాలని ఎంత ప్రెజర్ చేసినా సరే ఆయన మారకుండా పార్టీకి కమిటెడ్గా ఉన్నారు. సో ఆయన పేరు కూడా ప్రయారిటీలో ఉంటుంది. ఇలా అలాగే ఏలూరి సాంబశివరావు గారు, ఆయన మీద కూడా పార్టీ మారమని ప్రెజర్స్ వచ్చినా జిల్లా బాధ్యతలు చేపట్టడానికి ఎవరు లేనప్పుడు ఆయన ముందుకు వచ్చారు. ఇలా ఈ మెయిన్ కమ్మ సామాజిక వర్గంలోనే ఎక్కువ మంది మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. ఎవరి అర్హతలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ప్రాధాన్యతలు వాళ్ళకు ఉన్నాయి. సో ఇప్పుడు లోకేష్ గారు ఏం చెప్పారు, ఎవరు ఎక్కువ కేసులు ఎదుర్కొంటే వాళ్ళకు పదవులు ఇస్తాం అని చెప్పారు. సో అలా చూసుకుంటే లోకేష్ గారు చెప్పిన మాట ప్రకారం చూసుకుంటే కేసుల లెక్కలో ప్రభాకర్ గారు టాప్లో ఉంటారు. సో అందుకే ఇప్పుడు మంత్రివర్గ కూర్పు మీద ఎమ్మెల్యేల ఫోకస్ ఉంది. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా చూస్తున్నారు అసలు మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు, సామాజిక వర్గాల వారీగా చూస్తారు. ఓకే, ఎస్సీస్ అండ్ ఎస్టీస్లో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, ముస్లిం మైనారిటీల్లో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే క్షత్రియుల తరపున రఘురామకృష్ణరాజు గారు, ఆర్యవైశ్యుల తరపున టీజీ భరత్, కాపుల్లో కూడా జ్యోతుల నెహ్రూ గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు, నారాయణ గారు, వీళ్ళందరూ ఉంటారు. కానీ కమ్మ సామాజిక వర్గం వచ్చేసరికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. రెడ్డీస్లో కూడా ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. అమర్నాథ్ రెడ్డి గారు కంపల్సరీగా ఉంటారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉంటారు, ఇంకా కడప మాధవిరెడ్డి గారు కానీ ఇంకెవరైనా ఉంటారు. సో అంటే వేరే సామాజిక వర్గాల్లో ఎక్కడా కూడా ఈ కాంపిటీషన్ లేదు. కేవలం కమ్మ సామాజిక వర్గం వచ్చేసరికి సీనియర్లు, ముదుర్లు, పయ్యావుల కేశవ్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, గద్దె రామ్మోహన్ గారు, వెలగపూడి రామకృష్ణబాబు గారు, జోగేశ్వరరావు గారు, ఇలా ఎవరి అర్హతలు వాళ్ళకు ఉన్నాయి, యరపతినేని శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ పోటీ పడుతున్నారనమాట. సో వీళ్ళల్లో ఎవరు ఆర్థికంగా నలిగిపోయారు, ఎవరు బాగా ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారు, ఎవరు కేసులు ఎదుర్కొన్నారు, ఎవరు పార్టీకి కమిటెడ్గా పనిచేశారు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సో అవి చూస్తున్నారు ఇప్పుడు, అవి జల్లెడ పడుతున్నారు. అవి చూసుకొని ఫైనల్గా ఎవరికి ఫైనల్ చేస్తారనేది చూడాలన్నమాట. Thank you.